హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఇదేం కర్రీ అని చూస్తున్నారా? చిక్కుడుకాయ అండి. చిక్కుడుకాయలో నేను బంగాళదుంప వేసి ఫ్రై చేశాను. ఈ విధంగా కనుక మీరు చేస్తే చిక్కుడుకాయ తినని వాళ్ళు Potato కోసమైనా ఇష్టంగా తింటారు. ఒకసారి తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి, చిక్కుడుకాయ బంగాళదుంప కోసం నేను తీసుకున్న పదార్థాలు. చిక్కుడుకాయలు అయితే పావు కేజీ కడిగి చిన్న ముక్కలుగా చేశాను. తర్వాత ఆనియన్ ఏమో మీడియం సైజు రెండు, Potato మీడియం సైజు రెండు. ఇవైతే పోపు దినుసులు. దీంట్లో నేను పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ ఒక దాంట్లో వేసాను. వెల్లుల్లి చెదగొట్టి తొక్క తీసాను. అదే ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. నేను ఇది ఫ్రై చేస్తాను, అందువల్ల ఒకటిన్నర స్పూను వేసానండి ఆయిల్, ఎక్కువేం వేయలేదు. ఒకటిన్నర గరిటె. ఇది కొంచెం హీట్ అయ్యాక ఫస్ట్ పోపులు వేసేస్తున్నాను. పప్పులు మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత వెల్లుల్లి వేస్తాను. ఇదిగోండి, పప్పులు కొంచెం దోరగా వేగాయి. ఈ టైంలో మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసేయచ్చు. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసేద్దాం. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ముక్కలు కూడా మీడియం సైజులో కట్ చేశాను, మరి చిన్నవి కాదు పెద్దవి కాదు. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మనం Potato, చిక్కుడుకాయ రెండు కలిపి ఒకేసారి వేసేద్దాం. కొంచెం ఆనియన్ వేగనిద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి, వేగాయి కదా. ఇప్పుడు బంగాళదుంప, చిక్కుడుకాయ రెండు కలిపి వేసేద్దాం. రెండు మీడియం సైజు దుంపలు తీసుకున్నాను నేను. ముక్కలు కూడా మీడియం సైజే కట్ చేశాను, మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు. ఎందుకంటే ఏగాలి కదా, మరి ఫ్రై కాబట్టి ఇందులో వాటర్ వేయం కాబట్టి కొంచెం చిన్నగానే కట్ చేసుకోవాలి. కాకపోతే ముక్కలు అందులో కలిసిపోకూడదు, కనిపించాలి ఏ ముక్కకు ఆ ముక్క, ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, సాల్ట్ వేసేస్తే ముక్కలు మగ్గుతాయి అన్నమాట. కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు వేసాను. ఒకసారి కలుపుదాం పసుపు.
ఇప్పుడు కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేద్దాం, మగ్గుతాయి కదా ముక్కలు. ఇదిగోండి, ఇది కూడా పెద్ద స్పూన్, అందువల్ల పావు స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది ఈ ముక్కలకి నాకు. ఇదంతా ఒకసారి కలిపేసి మనం సిమ్లోనే ఉంచాలండి. మూత పెట్టేసి సిమ్లో అలా మగ్గనివ్వాలి. కారం అప్పుడే వేయొద్దు, అడుగంటేస్తుంది. దీన్ని ఇలాగే ఉంచి సిమ్లో మగ్గనిద్దాం. ఒకసారి చూద్దాము మన ఫ్రై ఎంతవరకు వచ్చిందో. బంగాళదుంప ఉడికింది, కానీ ఇంకొంచెం కొంచెం గట్టిగా కట్ అవుతుందండి. ఇంకొంచెం చిన్నది ఉడికిన తర్వాత అప్పుడు నేను కారం వేస్తాను. వాటర్ ఏమి వేయలేదు, దానికి అదే అలా సిమ్లో పెట్టాను. చిన్న ముక్కలు కోయడం వల్ల అది నెమ్మదిగా అలాగా ఏగుతాయి అన్నమాట. వాటర్ అవసరం పడలేదు. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు కారం వేద్దామండి. ఇప్పుడే కారం వేస్తే అడుగంటేస్తుంది, అందువల్ల ఇంకొంచెం ఉడకాలి. ఒకసారి చూద్దాం, కర్రీ అయిపోయిందండి. ఇదిగో ఈజీగానే కట్ అవుతుంది బంగాళదుంప. ఇప్పుడు మనం కారం వేద్దాం. దీంట్లోకి మరీ కారం ఎక్కువేం అవసరం లేదు, ఒక అర స్పూన్ వేస్తున్నాను నేను. మరి కారం కారంగా అవసరం లేదు, ఇది ఇలాగే బాగుంటుంది. నాకైతే వాటర్ అవసరం పడలేదు. ఒకవేళ మీకు అడుగంటేస్తుంది, మాడిపోతుంది అనుకుంటే కొద్దిగా ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వాటర్ చిలకరించండి, సరిపోతుంది. మరి ఆయిల్ ఏమి ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేద్దాం. ఇది కూడా ఒక అర స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే కమ్మగా ఉంటుంది జీరా ధనియా. మనము వేయించి పెట్టుకున్నాం కదా, వేయించి పొడి చేసాం కాబట్టి ఆ కమ్మదనం ఇందులోకి వస్తుంది అన్నమాట, బాగుంటుంది. చూసారా, పొడులు వేయగానే కారము జీరా వేయగానే డ్రై అయిపోతుంది ఇది, అందువల్ల లాస్ట్లో వేయాలన్నమాట. ఫస్టే కారం వేస్తే అడుగంటేస్తుంది. లాస్ట్లో దించే ముందు ఒక నిమిషం ముందేసి కలిపేస్తే సరిపోతుంది. వన్ మినిట్ మళ్ళీ మూత పెడదాం, కారం అట్లకి పట్టాలి కదా. చూద్దాం మన ఫ్రై ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి. ఇదిగో చూసారా, నేను మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదు, అలా అని మరీ తగ్గించలేదు, తగుమాత్రంగా వేసాను అనమాట, సరిపోయింది. మరీ ఆయిలీగా ఉండదు. ఇదిగో ఫైనల్గా నేను ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఏ కూరకైనా ఫైనల్గా కొత్తిమీర వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది కదా. ఉంటే వేసుకోండి, అందుబాటులో లేనప్పుడు మరి ఇంకా మానేయడమే.
ఇదిగోండి అయిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేయడమే. చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ తినని పిల్లలకి ఈ విధంగా పెడితే కనుక Potato కోసం లైక్ చేస్తారు వాళ్ళు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇది మనకి పప్పు టమాటా వండుకున్నప్పుడు పక్కన సైడ్ డిష్గా, లేదా పప్పు చారులోకి, లేదా చారులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. ఓకే అండి, అయిపోయింది. నేను డిష్ అవుట్ చేస్తాను. Thank you.